నిర్మల్ జిల్లా ముధోల్ మండలం బోరిగాం గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది. గ్రామ శివార్లోని ప్రభుత్వ స్థలంలో హనుమాన్ విగ్రహం ముందు బుద్ధుని విగ్రహం ఏర్పాటు చేయడంతో దళితులు అగ్రవర్ణాల మధ్య ఘర్షణ నెలకొంది. సమాచారం అందుకున్న జిల్లా ఎస్పీ జానకి షర్మిల, భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ తో పాటు ఆర్డీఓ కోమల్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ప్రభుత్వ స్థలంలో అనుమతులు లేకుండా విగ్రహాలు ఏర్పాటు చేయడంపై గ్రామస్తులపై ఫైర్ అయ్యారు ఎస్పీ జానకి షర్మిల. నిర్మల్ జిల్లా ముధోల్ మండలం బోరిగాం గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది. గ్రామ శివార్లోని ప్రభుత్వ స్థలంలో హనుమాన్ విగ్రహం ముందు బుద్ధుని విగ్రహం ఏర్పాటు చేయడంతో దళితులు అగ్రవర్ణాల మధ్య ఘర్షణ నెలకొంది. సమాచారం తెలుసుకున్న జిల్లా ఎస్పీ జానకి షర్మిల, భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ తో పాటు ఆర్డీఓ కోమల్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ప్రభుత్వ స్థలంలో అనుమతులు లేకుండా విగ్రహాలు ఏర్పాటు చేయడంపై గ్రామస్తులపై ఫైర్ అయ్యారు ఎస్పీ జానకి షర్మిల.
అంతేనా సార్? న్యాయం ఏడు సార్?